హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూ చాలా హృదయ విదారకంగా ఉంది. మరి పాపం భూమి యొక్క అతి మంచితనం మరి ఆసరాగా తీసుకుని నక్షత్ర తనని చిత్రవద పెడుతుందా? అనవసరంగా అరెస్ట్ చేయించిందా? తన డబ్బు ప్రోద్బలంతో మరి భూమిని ఎలా కొట్టించింది? ఆ తరువాత గగన్ మరి భూమి మనసుని అర్థం చేసుకుంటాడా? భూమి మీద మరి తను చేసిన త్యాగానికి భూమి అంటే ఇష్టం మొదలవుతుందా? ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి పూర్ణి చేసిన డ్యాన్స్కి మెచ్చి కాలేజ్లో తనకి ప్రథమ బహుమతి వస్తుంది. అది తను ఎంతగానో ఇష్టపడుతున్న లెక్చరర్ చేతుల మీదుగా ఆ గిఫ్ట్ని తీసుకుంటుంది పూర్ణి. ఇంకా సంతోషం తట్టుకోలేక మరి భూమి దగ్గరికి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని, భూమి నీ కారణంగానే నాకు ఈ అవార్డు వచ్చింది. ఎందుకంటే క్లాసికల్ నేను ఇంత బాగా చేస్తానని నా మీద నాకే నమ్మకం లేదు, కానీ నీ మీద నమ్మకం పెట్టి చేశాను, అది ఇప్పుడు నన్ను బాగా కాపాడింది అని చెప్పి అనగానే, చూసావా నేను చెప్పింది విన్నావా, ఆ నటరాజస్వామి ఆశీస్సులు ఖచ్చితంగా మనం నేర్చుకున్న కళకి గౌరవం ఇస్తే ఆ కళని ఆ స్వామియే నడిపించేస్తాడు పూర్ణి అని చెప్పి, ఇంత బాగా చేసావని మీ అన్నయ్య అమ్మ వాళ్ళు చూస్తే ఇంకెంత సంతోషపడేవారు, త్వరలోనే అదంతా అమ్మ వాళ్ళకి వెళ్తుంది భూమి అని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర రగిలిపోతూ ఉంటుంది. తనకు జరిగిన అవమానం, చెంప మీద కొట్టిన దెబ్బ, ఇప్పుడు మళ్ళా పూర్ణిమ తనే ఫస్ట్ అవార్డు తీసుకోవటం, ఇవన్నీ చూసి తట్టుకోలేకపోతుంది. ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఏం చేస్తే బాగుంటుంది? అమ్మకి ఇంటికొచ్చి వార్నింగ్ ఇచ్చింది, నాకేమో ఇక్కడ అందరి ముందు పరువు తీసేసింది, దీని అంతు చూడాల్సిందే అనగానే బిందు ఇంకా హేమ బిందు ఇద్దరు కలిసి ముగ్గురు కూడా బయటకు వస్తారు. దాని విజయాన్ని చూసి తట్టుకోలేకపోతూ ఉంటారు. ఏం చేసి నేను పై చేయి తెచ్చుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఇంట్లో పాపం ఏడుస్తూ కూర్చుంటుంది శారద, తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ. ఇంకా అప్పుడు పనమ్మాయి రమణమ్మ వచ్చి, ఎందుకమ్మా అంత బాధపడతారు, అబ్బాయి గారికి చెప్పొచ్చు కదా, అసలు అన్ని అవమానకరంగా మాట్లాడారు, అంతా మీ జీవితం అంతా నాశనం చేసింది వాళ్ళైతే తిరగతిప్పి మీరే అలా చేశారని చెప్పి ఇంటి మీదకి వచ్చి అలా మాట్లాడడం ఏం పద్ధతిగా లేదమ్మా, మీరు ఎందుకమ్మా ఆలోచిస్తున్నారు, బాబుగారు వస్తే చెప్పండి అమ్మా అని చెప్పేసి, మీరు చెప్పకపోతే నేనైనా చెప్తాను అని చెప్పేసి అంటుంది. చూడు రవణమ్మ, ఈ విషయాలు ఏవి బాబు వస్తే చెప్పకు, వాడు తట్టుకోలేడు, నా కోసం ఎంతటికైనా తెగిస్తాడు, దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపోరావనమ్మా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా అలా అనేసరికి ఇంకా కృష్ణప్రసాద్ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరాని, మీరా ఇప్పటి వరకు నువ్వు ఇది స్థానంలో ఉన్నావంటే అది తనిచ్చిన చలువే. ఒక్కసారి తను నీ మీద ఏదన్నా ఘోరంగా అవమానించినట్టు మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటావు? అయినా తను నీలాంటిది కాదు, అందుకే తన మీద గౌరవం పెరుగుతోంది. మన ఇందుకి పెళ్ళి కుదిరిందని చెప్పి తెలిసిన తర్వాత ఈ చీర ఈ గాజులు ఇచ్చింది. ఎంత మంచి సంస్కారం ఉంది, మరి నీకు అర్థం కాకపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. అవునవును మీరు రోజు అక్కడికి వెళ్తున్నారు కదా అని చెప్పేసి అంటుంది. అవును మీరా, రోజు వెళ్తున్నానా? నీకు నిన్నే చెప్పాను, మన అబ్బాయి జాతకం బాగాలేదు, వచ్చి హోమం చేయమని చెప్పి అడిగింది శారద, వెళ్ళాలి అన్నాను. వెళ్తుంటే అపూర్వ వెళ్ళనిచ్చిందా? ఆపేసింది. మధ్యలో సంబంధం అంటూ మరి మన బిందుకు సంబంధం వచ్చింది. ఆ సంబంధం మాట్లాడుకోవడానికి టైం అంతా అయిపోయింది. నేను మరి హోమం చేపించానా? వాడి ప్రాణాలు కాపాడానా? చెప్పు మీరా అని చెప్పేసి అంటాడు. అదంతా నాకు తెలియదండి, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళారా లేదా? వెళ్ళాను, కానీ దేనికి వెళ్ళాను? శారదకి సారీ చెప్దామని వెళ్ళాను. తనకి రాలేకపోయినందుకు కారణం చెప్పాలి అనుకున్నాను. తను కూడా ఇక్కడికి రావద్దనే చెప్పింది. ఎప్పటి నుంచి 21 సంవత్సరం నుంచి ఇంటికి వెళ్ళలేదు కదా, ఇప్పుడు వెళ్తే తను కూడా రానిస్తుందా? కానీ నేనే బలవంతంగా చొరవ తీసుకుని లోపలికి వెళ్ళాను. దానికి ఎంత పరువు నష్టం చేసావు మీరా, అది నీకు ఒక సాటి ఆడదానివే కదా, మరి నీకు తెలియకపోవటం ఏంటి అని చెప్పి అంటుంది. అయ్యో వదిన అలా చెప్పేసరికి అలా మాట్లాడానండి, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు అలా చేయనండి అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుతుంది. ఇంకా ఏం మాట్లాడతాడు కృష్ణప్రసాద్, అలా ఉండిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కాలేజ్ నుంచి ఇంటికి బయలుదేరాలని చెప్పి భూమి ఇంకా తర్వాత పూర్ణి ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో నక్షత్ర ఏం చేస్తుందంటే ప్లాన్ ప్రకారం తన ఒక అసిస్టెంట్ని మాట్లాడి పూర్ణిమ కార్కి బ్రేకులు ఫెయిల్ చేసేలాగా ప్లాన్ చేసుకుంటుంది. అతను బ్రేకులు తీసేసి వచ్చి నక్షత్రకు చెప్తాడు, మేడం బ్రేక్ తీసేశాను, ఇంకా అందులో వెళ్ళే వాళ్ళకి పై ప్రాణాలు పైనే పోతాయి అనగానే, ఏంటి నక్షత్ర నువ్వు చేసే పని, ఆ బ్రేకులు తీయించేసావా? నిజంగా ఆ కారులో వాళ్ళకి ఏమైనా జరిగితే? జరగాలనే కదా హేమా, అలా మాట్లాడుతున్నావేంటి? లేకపోతే నన్ను అందరి ముందు అవమానం చేసి తట్టుకుని ఊరుకుంటాననుకున్నావా అని చెప్పేసి అంటుంది. చూడు అది మంచి కరెక్ట్ పద్ధతి కాదు, ప్రాణాలతో చెలగాటం ఆడుకోవటం చాలా పెద్ద తప్పు అని చెప్పేసి అంటుంది. మీరు తప్పొప్పులు తప్పులు బ్యాలెన్స్ చేయకండి, నేనేం చేశానో అది మా మమ్మీ కాబట్టి ఊరుకుంది, నేను ఎందుకు ఊరుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇంక ఈ లోపల వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా డ్రైవరు ఒకరు కనిపించకపోతే డ్రైవర్ ఏడి అని చెప్పి చూసే లోపల పూర్ణిమ డ్రైవర్ వచ్చి కార్ కీస్ ఇవ్వు అని చెప్పి అంటుంది. కార్ కీసా ఎందుకమ్మా అనగానే, నేను ఇవాళ అవార్డు తీసుకున్నాను కాబట్టి నా డ్రైవింగ్ ఏంటో మీకు చూపించాలి, నేను ఎంత బాగా డ్రైవ్ చేస్తానో, నా డ్రైవింగ్ పర్ఫెక్టా కాదా అని మీరే చెప్పాలి. వద్దమ్మా, అన్నయ్యకి తెలిస్తే ఈ విషయం ఊరుకోరు అని చెప్పేసి అంటాడు. అన్నయ్యకి ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా భూమి? నువ్వు చెప్పవు. డ్రైవర్ నువ్వు చెప్తావా? చెప్పవు. నేను అసలుకే చెప్పను, పర్లేదు ఇవ్వు అని చెప్పి కీస్ తీసుకుంటుంది. వద్దు అని చెప్పేసి అంటుంది భూమి కూడా. ఏం పర్లేదు భూమి, నా మీద నమ్మకం పెట్టు, చూడు నాట్యం ఎంత బాగా చేశానో, డ్రైవింగ్ కూడా అంతే బాగా చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా అనగానే ఇంకా సరే అని చెప్పి కారులో ఎక్కి కూర్చుంటుంది. జాగ్రత్త అని చెప్పి అంటుంది భూమి. ఇంకా కారు యూటర్న్ తీసుకోవడానికి గ్రౌండ్లో వస్తూ ఉంటే ఇంకా కొంచెం సేపు డ్రైవ్ చేశాక కారు బ్రేక్ ఫెయిల్ అయిపోతుంది. ఎంతసేపు ఇలా ఇలా అన్నా కానీ కారు ముందుకు స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది, కంట్రోల్ చేయలేకపోతూ ఉంటుంది. ఇంకా గ్రౌండ్లో అందరు తప్పుకుంటూ ఉండగా అక్కడే కాచు కూర్చున్న నక్షత్ర కారు పక్కనే ఉండి కావాలనే కారు డాష్ ఇవ్వాలని అక్కడ ఉంటుంది కదా, ఇంకా స్పీడ్గా వచ్చి కారుని డాష్ ఇస్తుంది పూర్ణిమ. ఇంకా వెంటనే పక్కకు తప్పుకుంటుంది నక్షత్ర. అక్కడున్న భూమి ఎంత పని చేసావు పూర్ణిమ అనగానే, ఏమో భూమి నేను బాగానే డ్రైవ్ చేస్తాను కానీ బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అని చెప్పి అనగానే వెంటనే ఆ బ్రేకులు ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పేసి రిపేర్ చేసిన తర్వాత వెళ్ళాల్సింది కదా అంటే, లేదమ్మా నేను కారు అంతా పర్ఫెక్ట్గానే చూశాను అని చెప్పేసి అంటాడు. ఏంటి పర్ఫెక్ట్గా చూసావు, ఫెయిల్ అయిపోయినాయి కదా. ఏ నాటకాలు ఆడకు, దిగు, ఎవరి ప్రాణాల మీద తీసుకొస్తావు, నువ్వు మమ్మల్ని చంపాలనుకుంటున్నావా, అయినా మిమ్మల్ని ఇలా ఇలా వదిలేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇదిగో మేము ఏమీ కావాలని చేయలేదు కదా, తను నీ కారుకి ఎంత డ్యామేజ్ అయిందంతో అంత డబ్బులు ఇచ్చేస్తానంటుంది కదా, వదిలేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఏంటి వదిలేయడం, మీకు ఇలా కాదు బుద్ధి చెప్పడం, ఇందాక కాలేజీలో తెగ రెచ్చిపోయారు కదా, మీకు ఎంత బుద్ధి చెప్పాలో చెప్తానని పోలీసులకు ఫోన్ చేస్తుంది. ఇంకా వెంటనే పోలీసులు వచ్చి, ఇదిగో ఎవరు డ్రైవ్ చేశారు, అది ఎంత పెద్ద డ్యామేజ్ చేసావు, అయినా హత్యా ప్రయత్నం చేశారనమాట, మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా పాపం పూర్ణి అడలెత్తిపోతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్కా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. తను ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే తన స్టడీస్ ఏం కావాలి, ఇంట్లో వాళ్ళ అన్నయ్య అమ్మ పరువేం కావాలి, ఇంకా అందుకని పాపం భయపడుతూ అలా చూస్తుంటే పోలీసులకి డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళని తీసుకెళ్ళమని ప్లాన్ చేస్తుంది నక్షత్ర. ఇంకా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసే సమయానికి నక్షత్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు భూమి ఒక నిర్ణయం తీసుకుంటుంది. డ్రైవ్ చేసింది నేను అని చెప్పేసి అంటుంది. అయితే నువ్వు చేస్తే నీకే అరెస్ట్ చేస్తామని చెప్పి భూమిని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. వద్దు అని చెప్పి అంటుంది పూర్ణి. వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపోమని చెప్పి చెప్తుంది భూమి. ఇంకా అలా వెళ్ళిపోయేసరికి భూమిని పోలీసులు తీసుకువెళ్ళంగానే మరి మనీ ఇచ్చి తన్ని బాగా కొట్టమని చెప్తుంది నక్షత్ర. ఇంకా పోలీసులు తీసుకువెళ్ళిన తర్వాత స్టేషన్లో పెట్టి బాగా కొడతారు పూర్ణిమని, భూమిని. పాపం నొప్పులు తాళలేక ఏడుస్తూ అలానే కూర్చుంటుంది. ఇంకా భూమి పూర్ణిమ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అన్నయ్య రాగానే, అన్నయ్య భూమిని పోలీసులు అరెస్ట్ చేశారు అనగానే పాప శారదాదేవి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది, ఒక్కసారిగా భయపడుతుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకు అంటే నా తరఫు నుంచి తను స్టేషన్కి వెళ్ళిందన్నయ్య, పాపం తన కోసం మన స్టేషన్కి వెళ్ళాలన్నయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే పదమ్మా అమ్మ నేను స్టేషన్కి వెళ్తానని చెప్పేసి మరి గగన్ పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. ఇంకా పోలీస్ స్టేషన్లో దెబ్బలతో పాపం తాళలేక అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా పోలీసులు, ఆడపోలీసులు బాగా కొడతారు. గగన్ పోలీస్ స్టేషన్కి రాగానే ఇంకా అక్కడ ఉన్న సిఐ ఎవరి తాలూకా అని చెప్పి అడుగుతాడు. భూమి అని చెప్పి అనగానే భూమిని చూసి పాపం చలించిపోతాడు గగన్, బాధపడతాడు. ఇంతగా కొడతారా అని చెప్పి అనుకుంటాడు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.